కూడా వాళ్ళు ప్రాపర్ ప్రణాళిక రూపొందించుకొని క్యాబినెట్ అంతా కూడా ఒక దగ్గర కూర్చొని చెప్పిన తర్వాత నిర్ణయం జరగలేదు అని చెప్పి ఈ ఇట్లాంటి మాటలు మాట్లాడడం నిజంగా కూడా మీ మహబూబ్ నగర్ బిడ్డలకు నల్గొండ బిడ్డలకు వాళ్ళకు ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను ఇప్పుడు సీఎం గారు ఏమన్నారన్నది నాకు తెలియదు కానీ తెలంగాణ ప్రజలు అనుకుంటున్న విషయమే కదా అది తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్న విషయమే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నన్నే దాడి చేస్తుంది హరీష్ అన్న మీడియా నన్నే దాడి చేస్తుంది సంతోష్ అన్నకున్న సీక్రెట్ మీడియా నన్నే దాడి చేస్తుంది అందరు కలిసినా మీరు దాడి చేస్తున్నట్టే కదా అందులో కొత్త ఏం లేదు అది మీ అందరి దృష్టిలో కూడా ఉన్నది కాబట్టి అది కొత్త ఏం లేదు వింతేం లేదు థ్యాంక్ యూ ఎక్కడ మాట్లాడిరండి ఒక్కసారి కూడా కనీసం బీసీల మీటింగ్ రివ్యూ తీసుకోవడం లేదు సీఎం గారు మేము పదే పదే కోరుతున్నాం నిన్న కూడా మన తెలంగాణ జాగృతి నుండి కూడా మళ్ళీ చెప్పినాం మేము మీరు కనుక తక్షణం నిర్ణయం తీసుకోకపోతే ఇక మంత్రుల ఇల్లులు ముట్టడించుడు ఉంటుంది ఫస్ట్ ఫేజ్లో ఇంకా కూడా నిర్ణయం తీసుకోకపోతే ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా ముట్టడించాల్సి వస్తుంది ఎందుకంటే ముప్పై నాడు ఎన్నికలని చెప్తే కూడా కనీసం బాధ్యత లేకుండా మాట్లాడకుండా చివరి నిమిషంలో కోర్టుకు పోదాంలే అనేటటువంటి ఒక వైఖరి రాష్ట్ర ప్రభు నిర్లక్ష్యపూరితమైన వైఖరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఇది బీసీలను వారు పట్టించుకోవట్లేదు అనడానికి సంకేతం మా పోరాటం మాత్రం ఆగదు ఖచ్చితంగా చాలా సీరియస్గానే ముట్టడి కూడా ప్లాన్ చేస్తాం జై తెలంగాణ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాజీనామా నేను మంచి స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చేసిన చైర్మన్ గారు నాకు మళ్ళీ నేను తెల్లారు కూడా ఆయనకు ఫోన్ చేసి కూడా చెప్పిన నేను మంచి సౌండ్ మైండ్లో ఇచ్చిన సార్ కంపల్సరీ నా రిసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని మరి వారు ఎందుకు డీలే చేస్తున్నారో నాకు తెలియదు చాలా కారణాలు చెప్తా ఉన్నారు ఆ కారణాలు నాకు అనవసరం నేను రాజీనామా చేసినాను బీఆర్ఎస్ పార్టీ ద్వారా నాకు వచ్చినటువంటి పదవి ఆనాడు వద్దనుకున్నా ఇవాళ కూడా వద్దనుకుంటున్నా మళ్ళీ పంపమంటే మళ్ళీ పంపుతవుతారు నాదేం ప్రాబ్లం లేదు థ్యాంక్ యూ ఏం అడగలే నాకు ఎక్స్ప్లెనేషన్ అడగలే ఏం ఏం అడగలే తప్పకుండా స్వాగతిస్తాం కదండి ప్రజాస్వామ్యంలో ఎన్ని ఉంటే అంత మంచిది ఎన్ని గొంతులుంటే అంత మంచిది ఎన్ని వాయిస్లు ఉంటే అంత మంచిది తెలంగాణ ఉద్యమంలో కూడా మనం ఒకటే మాట అనుకున్నాం ఎంత మంది జై తెలంగాణ అంటే అంత జల్దీ తెలంగాణ వస్తుందని సో ఇప్పుడు కూడా ఎంతమంది జైబీసీ అంటే అంత జల్ది బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి కాబట్టి అందులో సెకండ్ థాట్ ఏం లేదు తప్పకుండా స్వాగతిస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ ఇంకా చాలా మాట్లాడేది ఉండేనా మనం నా బాధ ఏంటంటే నేను బతుకమ్మ చెప్తే మీరు కృష్ణ నీళ్ళు అయ్యారేమో అని దేని దానికేనా రేపటి నుంచి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతున్నాయి ముందుగానే తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము మరి ఎట్ ద సేమ్ టైం వచ్చినటువంటి ఆహ్వానాలన్నింటినీ కూడా పరిశీలన చేసి దాని ప్రకారం ఒక షెడ్యూల్ తయారు చేసుకోవడం జరిగింది ఆ షెడ్యూల్ కూడా నిన్న మీ అందరికి కూడా రిలీజ్ చేయడం జరిగింది అందులో భాగంగా మొదటి రోజు చింతమడుకకి వెళ్తూ ఉన్నాము మరి అట్లానే తర్వాత కార్యక్రమాలన్నింటినీ కూడా మీకు చెప్పడం జరిగింది అట్లానే ఎప్పుడు చేసినట్టే తెలంగాణ జాగృతి నుండి కూడా ఈసారి ఒక పాట కూడా మళ్ళీ చేస్తూ ఉన్నాం దాన్ని మాట్ల తిరుపతి గారు సోదరుడు తను రాసిండ్రు మంగ్లీ పాడుతున్నది సో ఈరోజు ఈవినింగో రేపు మార్నింగో అది కూడా రిలీజ్ అవుతుంది సో అట్లా ఎప్పుడు చేసినట్టు బతుకమ్మ సంబరాలు ఎక్కడ తగ్గకుండా చేయాలని అనుకున్నాం పోయినసారి మీకు తెలుసు రాజకీయంగా క్లిష్ట పరిస్థితులలో పోయినసారి హాజరు కాలేనటువంటి పరిస్థితి ఉండే ఈసారి అన్ని చోట్ల బతుకమ్మ చేసుకోగలగడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా బతుకమ్మకు చీరలు ఇచ్చినారు ఇదివరకు మీరు ఒకటి కాదు నేను రెండు ఇస్తా అని చెప్పి రెండు లేవు ఒకటి లేదు ఎక్కడా లేదు కాబట్టి బతుకమ్మకు మా ఆడబిడ్డలందరికీ చీరలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎట్ ద సేమ్ టైం దాన్ని ఆ చీరకు ఇంద్రమ్మ అని పేరు పెట్టకుండా బతుకమ్మ చీర ఉంచితేనే బెటరు ప్రతి సందర్భంలో తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని తుడిచేసేటటువంటి కుట్ర జరుగుతున్నది మీ ప్రభుత్వంలో అట్లా కాకుండా బతుకమ్మకు మీరు చీర ఇస్తే బతుకమ్మ చీర పేరుతోనే ఇవ్వండి లేదా ఏదైనా తెలంగాణ ఆడబిడ్డ పేరుతోని ఇవ్వండి అంతేగాని ఇంద్రమ్మ పేరుతో మాత్రం ఇవ్వద్దు ఇప్పటికే కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం తెలంగాణ తల్లి దగ్గర నుండి బతుకమ్మను దూరం చేసింది ఇప్పుడు తెలంగాణ ఆడబిడ్డల దగ్గర నుంచి బతుకమ్మ చీరను దూరం చేసింది ఇటువంటి పరిస్థితి రాకుండా శ్రద్ధ పెట్టి ఆడబిడ్డల పట్ల గౌరవాన్ని మన పండగలు మన సంస్కృతి పట్ల గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమాలు ప్రభుత్వం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను అంటే ఇప్పుడు ఆహ్వానాలు చాలా వచ్చినాయి బ్రదర్ సొంత ఊరు ఆహ్వానం అన్నది చాలా ఆత్మీయంగా ఉంటుంది చాలా హృదయంగా ఉంటుంది హృదయానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ ఆహ్వానాన్ని యాక్సెప్ట్ చేసినాం పైగా వాళ్ళు పర్టికులర్గా ఎంగిలిపూల నాడే రమ్మన్నారు అంటే మొదటి రోజే రమ్మని అడిగిండ్రు కాబట్టి అక్కడికి పోతున్నాం ప్రత్యేకంగా రాజకీయపరమైనటువంటి ఇంపార్టెన్సు మీరు ఎట్లా నేను వద్దన్న ఆపాదిస్తారు అని అట్లా నాకు తెలిసిన విషయమే కాకపోతే నేను మాత్రం మా ఊరు పోతున్నా అంత దూరం ఆలోచన చేయలేదు బ్రదర్ అంత దూరం ఆలోచన చేయలేదు థ్యాంక్ యూ సో మచ్ నేనేమంటున్నా బ్రదర్ ఇష్యూ మీద మాట్లాడితే ఆన్సర్ ఇస్తాం పర్సనల్గా మాట్లాడితే ఇక ఏం చెప్తాం చెప్పు ఓకే బీసీల గురించి కొట్లాడదాం అందరం కలిసి అందరం కలిసి గట్టిగా వెంటబడి బీసీల రిజర్వేషన్ సాధించుకుందాం ప్రభుత్వం మీద చేయాల్సిన పెట్టి బీసీల కోసం కొట్లాటోలు మనం మనం లోలు పెట్టుకుంటే ఏమొస్తుంది అందరం కలిసి ప్రభుత్వం మీద ఫైట్ చేయాలి అందరం కలిసి లీగల్ ఫైట్ చేయాలి స్ట్రీట్ ఫైట్ చేయాలి అవసరమైన కాడ బీసీ రిజర్వేషన్ సాధించాలి జై తెలంగాణ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ